శిష్యుడు ఎక్కడుండాలి, ఏ ప్రదేశంలో ఉండాలి, ఎక్కడుండడము ఉచితమో చెబుతున్నాడు. ఏకమే అద్వితీయం యద్గురోర్వాక్యేన నిశ్చితం. గురువు నీకు ఏది ప్రమాణము చేసి చెప్పాడో యద్గురోర్వాక్యేన నిశ్చితం. గురువు ఏ మహాసత్యమును ఏ మహావాక్యమును నీకు ప్రమాణము చేశాడో ఆ ప్రదేశములో ఉండాలి. ఏ తదేకాంతమిత్యుక్తం, అది ఏకాంత ప్రదేశం. ఏ ఆ ఒక్కటే ఏకాంత ప్రదేశం, మరొకటి లేదు, మరొకటి కాదు. మిత్యుక్తము నమఠం నవనాంతరం, అది ఆశ్రమం కాదు, వనం కాదు, గుహ కాదు. ఆశ్రమంలో ఉన్న సత్యాన్ని ఆశ్రయించకుండా పోతే వాడు ఆశ్రమంలో ఉన్నట్లు కాదు. వనములో ఉన్న సత్యాన్ని ఆశ్రయించిన మనస్సు గలవాడు కాకపోతే వనములో ఉన్నట్లు కాదు. గుహలో కూర్చొని ఉన్న కొంతమంది అబ్బో ఈయన ఫలానా గుహలో ఇన్ని సంవత్సరాలు ఉన్నాడు అని అనిపించుకోవడం కోసం గడిపేవాళ్ళు కూడా ఉంటారు. ఏమంటే పొగటి దీన్నే దీన్నే లోకవాసన అంటారు. ఇన్ని సంవత్సరాలు నేను మౌనంగా ఉన్నాను అని పులిని చూసి నక్క వాతలేసుకొని వాయు ముంచుకొని చచ్చినట్లు మహాత్ములు వాళ్ళు ఆ హృదయపూర్వకమైన మౌనాన్ని, హృదయపూర్వకమైనటువంటి యోగాన్ని, త్యాగపూర్వకమైనటువంటి యొక్క జీవితాన్ని గడిపేశారు వాళ్ళు. వాళ్ళలాగా మనం నటించకూడదు, ఆహాహా, నటించకూడదు కానీ ప్రవర్తించాలి చెప్తున్నాడు ఇక్కడ. గురువాక్య గురువు ఉపదేశించినటువంటి సత్యమునందు మనస్సును నియమించడమే ఏకాంతము కానీ మరొక్కటి కాదు, వనాంతరమును కాదు. అసంశయవతాం ముక్తి, సందేహము లేని వానికి, సంశయము లేని వానికి ముక్తి తప్పక లభిస్తుంది. దేని మీద సందేహము అంటే దానికి చెప్తూ ఉన్నాడు, గురువాక్యము పట్ల సందేహము లేని వానికి, శాస్త్రముల పట్ల సందేహము లేని వానికి మోక్షము తప్పక కలుగుతుంది. శిష్యుడు కొండలో నీళ్లు పోసే కొద్దీ క్రమక్రమంగా నీటి మట్టం పెరుగుతూ వచ్చినట్లు వినే కొద్దీ వినే కొద్దీ వినే కొద్దీ సంతృప్తిని పొందుతూ ఆనందాన్ని అనుభవిస్తూ గురువాక్య మాధుర్య తరంగాలలో మునకలిడుతూ ఉన్నటువంటి శిష్యుణ్ణి చూసి ఇంకా ఇలా అంటున్నాడు, కుమారా, కర్మత్యాగా నసన్యాసో ప్రేషోచ్చారణేన తు సందౌ జీవాత్మనోరైక్యం సన్యాస పరికీర్తిత. సన్యాసమనగా ఏది అంటే దానికి చెప్తున్నాడు, కర్మత్యాగ న సన్యాసో. పనులు మానిన వాడు సన్యాసి కాదు. ఏ పని నేను సన్యాసిని, నేనేం పని చేయకూడదు. ఎక్కడన్నా చెప్పాడా ఏం పని చేయకూడదని? ఇది సోమరిగా ఉండేవాడు తీసుకునే నిర్ణయం. అందుకని ఇక్కడ అసన్యాసో సన్యాసి కాడు, కర్మలను త్యజించిన వాడు సన్యాసి కాదు. ప్రేషోచ్చారణేనతు సంధౌ జీవాత్మనోరైక్యం, జీవుణ్ణి ఆత్మతో ఐక్యమయ్యే అనుపానమును గుర్తించి ప్రవర్తించిన వాడు సన్యాసి. మరి జీవుడు పరమాత్మతో కలియగలిగిన అర్హత ఎప్పుడు పొందుతాడు అంటే, ఇదివరకు చెప్పుకుంటూ వచ్చిన ధర్మాలన్నిటినీ ఆచరణలో ఉంచుకున్న పవిత్రాత్ముడు జీవుడు దేవుడు అవుతాడు. వమనాహార వద్యస్య భాతి సర్వేషణాదిషు తస్యాధికార సన్యాసే త్యక్త దేహాభిమానినః. ఇష్టముతో తింటాడు కదా, అరగక వమనమైపోతుంది కదా, కక్కిన దాన్ని మళ్ళీ తినాలని ఎవడని అనుకుంటాడా? థు, విసిగించుకుంటాడు. శరీరముతో అనుభవించే ఇంద్రియ భోగాల పట్ల అట్లా విచార జ్ఞానము చేత విరక్తి పొందినవాడు, విడచినవాడు, ఇంద్రియ వృత్తులను విడిచినవాడు సన్యాసి. కుమారా, ఏది సన్యాసమో తెలుసుకోరా. యథా మనసి వైరాగ్యం జాతం సర్వేషు వస్తుసు తథైవ సన్యసేద్విద్వా అన్యదా పతితో భవేత్తు. ఆ. సమస్త పదార్థముల పట్ల ఎవనికి విచార జ్ఞానముతో కూడిన వైరాగ్యము ఎవనికి కలుగుతుందో వాడు మాత్రమే సన్యాసి. సన్యసి.